Hello guys, welcome to Daily Education Info Telugu YouTube channel. వీడియోలో మనం బ్యాంక్ ఆఫ్ బరోడాకు సంబంధించిన భారీ రిక్రూట్మెంట్ గురించి అయితే తెలుసుకుందాం. ఇందులో టోటల్గా 4000 అప్రెంటిస్ పోస్టులకైతే నోటిఫికేషన్ విడుదల చేసింది. ఏపీ అండ్ తెలంగాణలో కూడా చాలా వరకు పోస్టులు అయితే ఉన్నాయి. పూర్తి డీటెయిల్స్ అయితే మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అప్రెంటిస్ పోస్టుల నియామకానికి బ్యాంక్ ఆఫ్ బరోడా నోటిఫికేషన్ విడుదల చేసింది. 11 మార్చ్ లోపు మీరైతే అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు ఫీజు చూసుకుంటే ఈడబ్ల్యూఎస్, జనరల్, ఓబీసీ వాళ్ళకైతే 800 ప్లస్ జిఎస్టీ ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ అండ్ ఫీమేల్ అభ్యర్థులకైతే 600 ప్లస్ జిఎస్టీ ఉంటుంది. బెంచ్ మార్క్ వైకల్యం అంటే పీడబ్ల్యూబీడీ వాళ్ళకైతే 400 ప్లస్ జిఎస్టీ అయితే ఉంది. ఇంపార్టెంట్ డేట్ చూసుకుంటే ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ తేదీ ఫిబ్రవరి 19 నుంచి ప్రారంభమవుతుంది. లాస్ట్ డేట్ మార్చ్ 11 వరకు అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. వయో పరిమితి, ఏజ్ లిమిట్ చూసుకుంటే మినిమం 20 ఇయర్స్ ఉండాలి అండ్ మ్యాక్సిమం 28 ఇయర్స్ అయితే ఉండాలి. నియమాల ప్రకారం వయో సడలింపు అంటే ఏజ్ రిలాక్సేషన్ అయితే మీకు ఉంటుంది. అర్హతలు: అభ్యర్థులు గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి ఏదైనా విభాగంలో గ్రాడ్యుయేషన్ డిగ్రీ కలిగి ఉండాలి. కేవలం డిగ్రీ ఉంటే సరిపోతుంది మీకు అప్లై చేయడానికి. ఖాళీ వివరాలు చూసుకుంటే అప్రెంటిస్ 4000 పోస్టులు ఉన్నాయి. ఇవి వేకెన్సీ డీటెయిల్స్. ఏపీలో మొత్తం 59 ఉన్నాయి. SC 9, ST 4, OBC 15, EWS 5, UR 26 and PW కోటాలో 2 అయితే ఉన్నాయి. అలాగే అస్సాం, బీహార్ ఇట్లా ప్రతి స్టేట్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి వేకెన్సీస్. తెలంగాణలో మొత్తం 193 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అందులో ఎస్సీ వాళ్ళకైతే 30 అండ్ 13 ఇట్లా డిఫరెంట్ కేటగిరీస్కి అయితే ఇక్కడ ఉన్నాయి. టోటల్గా 4000 పోస్టులు అయితే ఇందులో ఉన్నాయి. ఏపీలో 59, చిత్తూరు 10, తూర్పుగోదావరి 10, గుంటూరు 10, కృష్ణా 10, విశాఖపట్నం 10, పశ్చిమ గోదావరి నుంచి 9 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. తెలంగాణలో చూసుకుంటే టోటల్ 193, అందులో 150 హైదరాబాద్, 15 మేడ్చల్, నిజామాబాద్ నుంచి 7, రంగారెడ్డి నుంచి 21 పోస్ట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. దరఖాస్తు ఎలా చేసుకోవాలంటే మనకి ఇక్కడ అభ్యర్థులు అర్హత కలిగి ఉంటే మన ప్రభుత్వ పోర్టల్ ఎన్ఏటిఎస్ ఉంది, nats.education.gov.in అనేది, అందులో అయినా లేకపోతే apprenticeshipindia.gov.inలో అప్లై అయితే చేసుకోవచ్చు. ఎంపిక ప్రక్రియ మనకు ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ క్వాలిఫై అయితే డాక్యుమెంటరీ వెరిఫికేషన్ ఉంటుంది అండ్ లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ ఒకటి ఉంటుంది. మీరు తెలుగు, మన ఏపీ పీపుల్, తెలంగాణ పీపుల్ అయితే తెలుగు. ఇక్కడ ఆన్లైన్ ఎగ్జామ్ చూస్తే మనకు 100 మార్క్స్కి అయితే ఉంటుంది. General finance awareness 25 questions, 25 marks ఉంటాయి. Quantitative and reasoning 25 questions, 25 marks. Same computer knowledge కూడా అంతే, జనరల్ ఇంగ్లీష్ కూడా అంతే. టోటల్గా 1 అవర్ డ్యూరేషన్లో మనకు 100 క్వశ్చన్స్ ఉంటాయి, 100 మార్క్స్ ఉంటాయి.
మనకి ఇలా స్టైపెండ్ ఉంటుంది. మెట్రో అర్బన్ సంబంధించిన వాళ్ళకి అయితే 15,000 రూపాయలు ఉంటుంది నెలకు. గ్రామీణ, సెమీ అర్బన్ వాళ్ళకైతే 12,000 రూపాయలు అయితే స్టైఫండ్ కింద ఇస్తారు. ఇక్కడ నోటిఫికేషన్ పీడిఎఫ్ అయితే ఇచ్చిన అండ్ అప్లై చేసుకునే లింక్స్ కూడా ఉన్నాయి. అఫీషియల్ వెబ్సైట్ కూడా ఉంది. ఈ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి నోటిఫికేషన్ చదువుకోవచ్చు అండ్ అప్లై కూడా చేసుకోవచ్చు. Thank you friends. Video నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి.